హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అందరూ కూడా హ్యాపీగా ఉండాలి, చక్కగా స్ట్రాంగ్గా ఉండాలి, హెల్తీగా ఉండాలని నేనైతే యూనివర్స్ని కోరుకుంటున్నానండి. నేను చూ రోజు నా మెడిటేషన్లో ఎవరెవరైతే నాకు వాట్సాప్లో మెసేజెస్ కానీ కామెంట్లో మెసేజెస్ కానీ చేస్తున్నారో వాళ్ళందరి విషెస్ కూడా ఫుల్ఫిల్ అవ్వాలని నేనైతే కోరుకుంటున్నానండి. అందరూ కూడా హ్యాపీగా ఉంటారు. తొందరలోనే మీ విషెస్ అన్నీ కూడా కంప్లీట్గా చక్కగా మీ కోరికలన్నీ నెరవేరి మీరు హ్యాపీగా ఫీల్ ఉండే ఇదైతే యూనివర్స్ ఇస్తుంది మీకు. యూనివర్స్ అట్లా మీకు సపోర్ట్ని అయితే అందించడం జరుగుతుంది. ఖచ్చితంగా బిలీవ్ చేయండి. బిలీవ్ చేస్తే అంటే నమ్మండి. నమ్మినప్పుడు మీకు తప్పకుండా రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఇదైతే పూర్తిగా timeless and general reading. So మీకు కనుక రెసినేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి. మీకు కనుక రెసినేట్ అవ్వట్లేదు అంటే రీడింగ్ మీకోసం కాదు అనేది మీరు అర్థం చేసుకోండి. టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఏ టైంలోనైనా కూడా మీరు రీడింగ్ని ఫాలో అవ్వచ్చు. అయితే జనరల్ రీడింగ్, సో మీకు కనుక రెసినేట్ అయినా అవ్వకపోయినా మేము చూస్తాం మేడం అంటే మీరు కంటిన్యూషన్గా చూడొచ్చు. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చూస్తే మీకు చక్కగా మీ లైఫ్కి సంబంధించిన ఎనర్జీస్ కూడా చక్కగా మీకు కనెక్ట్ అవుతాయి. ఎందుకంటే మీ లైఫ్లో ఏదైతే చేంజెస్ జరుగుతున్నాయో అవన్నిటినీ కూడా యూనివర్స్ మీకు చక్కగా డివైన్ మెసేజెస్ రూపంలో అందించడం అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ బిలీవ్ చేయడం అనేది ముఖ్యమండి. నమ్మిక నమ్మకం ఎంతైతే ఉంటుందో అంత ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుంది. ఎవరైతే పర్సనల్ రీడింగ్స్ చేయించుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళకైతే నా నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. మీరు వాట్సాప్లో నాకు మెసేజ్ చేస్తే నేను మీకు డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అయితే ఇవన్నీ కూడా పెయిడ్ రీడింగ్సేనండి, పర్సనల్ రీడింగ్స్, ఫ్రీ రీడింగ్స్ అయితే కాదు. ఫ్రీగా అయితే చెయ్యట్లేదు. ఎవరు నన్ను ఫ్రీ అని చెప్పి మాత్రం అప్రోచ్ అవ్వకండి. ఎందుకంటే ఈ రీడింగ్స్ మీద వచ్చే మనీ కొంత సర్వీస్కి వెళ్తుంది, నాకు కూడా కొంత టైం దీని మీద స్పెండ్ చేయాల్సి వస్తుంది కదా. సో అందుకని పెయిడ్ రీడింగ్సే పెట్టాను, ఫ్రీ రీడింగ్స్ అయితే కాదు. సో రీడింగ్స్ నచ్చుతున్నాయి, రీడింగ్స్ మాకు రెజినేట్ అవుతున్నాయి అని కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి అండ్ ఎవరైతే వాట్సాప్లో మెసేజెస్ పెడుతున్నారో అందరికీ కూడా పేరు పేరున thank you, thank you so much అండి. మీ అందరి ఏవైతే కామెంట్స్ ఉన్నాయో, ఏవైతే మెసేజెస్ ఉన్నాయో అవన్నీ కూడా నేను చదువుతున్నాను. ఇన్ కేస్ నాకు వాట్సాప్లో పెట్టిన వాళ్ళకి నేను ఏదో ఒకటి రిప్లై సింబల్ అయినా ఇస్తున్నాను. ఖచ్చితంగా అందరివి కూడా చదువుతానండి. కాకపోతే నాకు రిప్లై ఇవ్వడానికి ఒక్కొక్కసారి టైం సరిపోదు. ఇప్పుడైతే మనం రీడింగ్లోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. యూనివర్స్ తప్పకుండా ఒక రైట్ మెసేజెస్ని, ఒక ప్రాపర్ మెసేజెస్ని అయితే రీడింగ్ ద్వారా అందించండి. యూనివర్స్ చూసే వ్యూవర్స్ అందరికీ కూడా చక్కటి మెసేజెస్ని, వాళ్ళ లైఫ్కి సంబంధించిన ఒక చేంజెస్ని రీడింగ్ ద్వారా చూపించండి యూనివర్స్. సో మీరు అందరు కూడా బిలీవ్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి ఆన్సర్కి కూడా thank you, thank you so much universe, gratitude. ఇప్పుడైతే మనం మీ ఆరాని అయితే క్లెన్స్ చేసుకోండి.
సో ఇప్పుడైతే చూద్దామండి అసలు యూనివర్స్ మీకు ఎట్లాంటి రీడింగ్స్ ఇస్తుంది, ఏం చెప్తుంది యూనివర్స్ మీకు అనేది. అందరూ కూడా మీకు ఏం కావాలి అని కోరుకుంటున్నారో వాటన్నిటిని కూడా యూనివర్స్కి మీరు చక్కగా కన్వే చేయండి. యూనివర్స్ తప్పకుండా రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. సో మీ విషెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతాయి. King of sword energy, eight of pentacles, ఇది రోజు వస్తుంది. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీ స్కిల్ ఏదైతే ఉందో దాన్ని డెవలప్ చేసుకోవడంలో బాగా ఫోకస్ చేస్తుంది. The sun చక్కగా ఎలా అంటే ఒక న్యూ లైఫ్ చేంజెస్ అనేవి, అబ్బా the world మంచి కార్డ్స్ వస్తున్నాయండి. ఎవరో మంచిగా ఎనర్జీస్ కనెక్ట్ చేసుకున్నారు, లైఫ్లో మంచి చేంజెస్ని కూడా చూస్తారు. ఏస్ ఆఫ్ కప్స్ నిన్న కూడా వచ్చింది సేమ్ కార్డ్. ఈ కార్డ్స్ అసలు ఇలా మనం బ్యాక్ చేసి తీసినప్పుడు ఏ కార్డ్స్ వస్తాయో తెలీదు. ఏస్ ఆఫ్ కప్స్ మీకు లైఫ్లో మంచి చేంజ్ అనేది జరగబోతుంది. చూసే వ్యూవర్స్ ఎవరో వాళ్ళ ఎనర్జీస్ని, పేజ్ ఆఫ్ కప్స్ ఇది కూడా నిన్న వచ్చింది, నాకే వండర్గా ఉంది. అంటే సేమ్ పర్సన్స్ చూస్తున్నారు మళ్ళీ same card. Wow, nine of pentacles happy life నుంచి చూపిస్తుందండి. ఎవరు అయితే రీడింగ్స్ని చూస్తున్నారో, రీడింగ్ని రెజినేట్ చేసుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా హ్యాపీ లైఫ్ మీరు పొందుతారు అనేది ఇక్కడ యూనివర్స్ చక్క డివైన్ మెసేజెస్ మీకు అయితే పంపించడం జరుగుతుంది. అసలు చూస్తే నాకే ఆశ్చర్యం వేసింది. ఒకటే ఒక టూ కార్డ్స్ మాత్రం ఖచ్చితంగా ఈ రెండు ఈ మూడు ఈ మూడు నిన్న వచ్చినాయి, ఈరోజు వచ్చినాయి. అంటే ఖచ్చితంగా ఎవరో ఒకరు చూసే వాళ్ళలో అది రిలేషన్షిప్ వైజ్ కానీ మీ కెరియర్ వైజ్ కానీ మీరు దాన్ని కనెక్ట్ చేసుకుంటున్నారు ఎనర్జీస్ చక్కగా అవైతే జరగబోతున్నాయి మీకు లైఫ్లో. ఇట్లాంటి చేంజెస్ రాబోతున్నాయి అనేది యూనివర్స్ అయితే ఇస్తుంది మెసేజెస్ రూపంలో. సో హ్యాపీగా ఉండండి, మంచి కార్డ్స్ వస్తున్నాయి. చూసేవాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు. ఎవరైతే ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయి మాకు మంచిగా ఉంటుంది, మన ఈరోజు మాకు ఎనర్జీస్ అన్నీ కనెక్ట్ చేసుకున్నాం అని అనుకుంటున్నారో చక్కగా వాళ్ళకి ఒక మంచి మెసేజెస్ అయితే యూనివర్స్ అందిస్తుంది. సో ఇక్కడ బిలీవ్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నమ్మకమే మీకు ఒక మీరు అనుకున్నది సాధించడానికి చక్కగా హెల్ప్ఫుల్గా ఉంటుంది, నమ్మకమే.
So bottom of I long for your kiss. మీకోసం మీ పార్ట్నర్ ఎవరో బాగా వెయిట్ చేస్తున్నారు అనేది ఇక్కడ తెలుస్తుంది. సో చూద్దామండి. సో ఇప్పుడైతే నేను మీకు చూపిస్తానండి అసలు ఆ కార్డ్స్ ఏమేమి వచ్చినాయి, ఎలా వచ్చినాయి అని. కానీ ఎవరో బాగా వాళ్ళ ఎనర్జీస్ని అయితే కనెక్ట్ చేసుకుంటున్నారు. సో అదే చూపిస్తుంది. ఎట్లా ఉందంటే I am the man, king of swords. ఏ పని వచ్చినా కూడా, ఎలాంటి స్ట్రగల్ వచ్చినా కూడా చూస్తున్నారా, కనిపిస్తుందా ఇక్కడ king of swords energy and I am the man. ఎలా ఉంటుందంటేనంట లైఫ్ స్టైలు దేన్నైనా కూడా నేను స్ట్రాంగ్గా నేను ఫేస్ చేస్తాను. నాకు ఏది వచ్చినా, ఎలాంటి ఇబ్బంది వచ్చినా నాకు ఏం ఇబ్బంది లేదు. అంటే ఒక స్ట్రగల్ ఎనర్జీ, అంటే రిలేషన్షిప్ వైజ్ కానీ, కెరియర్ పరంగా కానీ, లేదా బిజినెస్ రిలేటెడ్గా, హెల్త్ రిలేటెడ్గా, ఏది ఫైనాన్షియల్ మ్యాటర్స్, డబ్బుల పరంగా మీకు ఏదైనా ఇబ్బందులు ఉన్నా, ఏ ఏది జరుగుతున్నా కూడా నేను అనే పర్సన్ ఎవరైతే ఉన్నారో మీరు స్ట్రాంగ్గా మీ యొక్క ఎనర్జీస్ ఎలా ఉంటాయంటేనంట దేన్నైనా తట్టుకుంటాము, దేన్నైనా మేము దాన్ని ఓవర్టేక్ ఓవర్టేక్ చేస్తాము, అంటే ఓవర్కమ్ చేసి మేము బయటికి రాగలుగుతాము. మేము ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా మేము వాటిని ఫేస్ చేయడానికి రెడీగా ఉన్నాము. మాలో అంత స్టామినా ఉంది, అంత స్ట్రెంగ్త్ ఉంది అనేది మీరు ఫీల్ అవుతారట. ఆ విధంగా మీ యొక్క ఆలోచనలు ఉంటాయి. ఇన్ కేస్ రిలేషన్షిప్ వైజే మనం మాట్లాడుకున్నట్లయితే ఎట్లా ఉంటుందంటే మీరు ఏదైతే కమిట్ అవుతారో మీ రిలేషన్షిప్ వైజ్ మీకు ఏదైతే కావాలి అనిపిస్తుందో దానికోసం మీరు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా, ఎలాంటి స్ట్రగుల్ ఎనర్జీ వచ్చినా, ఎలాంటిది ఫేస్ చేయాలనుకున్నా కూడా స్ట్రాంగ్గా ఫేస్ చేస్తారట. మీరు బెదిరిపోవడం కానీ, మేము ఇది తట్టుకోలేకపోతున్నా అని ఇలాంటివి కానీ ఏమీ లేకుండా ఒక కింగ్ ఎలా అయితే స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఉంటారో ఆ విధంగా ఉంటారట. I'm the man. ఇక్కడ I'm the man అంటే నేను ఇక్కడ మ్యాన్ అనే వ్యక్తి అంటే మేలా ఫీమేలా అంటే అమ్మాయి అబ్బాయి అనేది పక్కన పెట్టేద్దాం, ఆ విషయం కాదు. ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుందంటే I'm the man అంటే ఒక పర్ఫెక్ట్ పర్సన్ అనే అర్థం. అంటే ఒక పర్ఫెక్ట్ పర్సన్ ఎట్లా అయితే ఉంటారో, అన్ని విషయాల్లో పర్ఫెక్షన్ కోరుకుంటూ పర్ఫెక్ట్గా ఎలా అయితే ఉంటారో అలా మీ యాటిట్యూడ్స్ కానీ మీ ఆలోచనలు కానీ ఆ విధంగా ఉంటాయి అనేది యూనివర్స్ డివైన్ మెసేజెస్ రూపంలో మీకైతే అందించడం జరుగుతుంది. చూసారు అసలు ఎంత మంచి మెసేజెస్. అసలు నాకు ఈరోజు రీడింగ్ అదే అదే అర్థం కావట్లేదు. ఎవరో బాగా రీడింగ్కి రెజనేట్ అవుతున్నారు. ఎందుకంటే లాస్ట్ వీక్లో కూడా ఇట్లానే జరిగింది. Two three days strength card వచ్చింది, టూ త్రీ డేస్ మీ లైఫ్లో చేంజెస్ చూపించింది. సో మళ్ళీ నాకు వాట్సాప్లో కూడా మెసేజెస్ వస్తున్నాయి, ఇట్లా జరుగుతుంది, ఇలా జరుగుతుంది మేడం, ఇలాగా మేము అనుకున్నట్లే మా లైఫ్ చేంజ్ అవుతుంది అని. సో ఎవరో ఎనర్జీస్ చూసే వాళ్ళ ఎనర్జీస్ బాగా బాగా కనెక్ట్ అవుతున్నాయి ఇక్కడ. సో కాబట్టే మీ పర్ఫెక్ట్గా మళ్ళీ నిన్నొచ్చిన స్కిల్ డెవలప్మెంట్ కానీ, నిన్నొచ్చిన ఎమోషనల్ కనెక్షన్స్ని కానీ ఈరోజు కూడా అది సేమ్ చూపిస్తుంది. సో నాకైతే అర్థమవుతుంది ఎవరో పర్సన్ చక్కగా మీ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో అవి యూనివర్స్కి కనెక్ట్ చేసుకుంటున్నారు. సో మీరందరూ కూడా కామెంట్లో చెప్పండి, మాకు ఇలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, మాకు ఇట్లాంటివి జరుగుతున్నాయి మేడం, మాకు ఇలాగ అనిపిస్తుంది, సో మేము ఇదే కోరుకుంటున్నాం, మా లైఫ్లో ఈ చేంజెస్ వస్తున్నాయి అని తప్పకుండా మీకు ఎవరికైతే జరుగుతున్నాయో వాళ్ళందరూ కూడా నాకు కామెంట్లో తెలియచేయండి guys. I can't let go of you. Me person అనుకుంటున్నారట. ఇక్కడ చూడండి ఎలా అంటే ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఒక స్కిల్ డెవలప్ చేసుకోవడం కానీ, ఉన్న రిలేషన్షిప్లో ఎలా ఉంటుందంటే ఇంకా షైన్ అవ్వడం, ఇంకా మీ ముందుకు రావడం, మీ పర్సన్ ఇంకా ఏదో వాళ్ళలో ఒక డెవలప్మెంట్ అనేది జరగడం, అంటే మీ రిలేషన్షిప్లో ఇంకా ఒక స్టెప్ ముందుకు వెళ్ళడం, ఏదో ఒకటి. I can't let let go of you. మీ నుంచి మీ పర్సన్, మీ వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీ సోల్మేట్ ఎవరైతే ఉన్నారో, మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో పర్సను మీ నుంచి దూరంగా వెళ్ళాలని ఆలోచించుకోలేకపోతున్నారట. అంటే వాళ్ళ ఆలోచనలన్నీ మీ చుట్టే ఉన్నాయి. వాళ్ళ ఆలోచనలే కాదు, వాళ్ళ బిహేవియర్ కానీ వాళ్ళు ఏదైతే చేస్తున్నారో అవన్నీ కానీ మీ చుట్టే తిరుగుతున్నాయి. అయితే మీరు దాన్ని గమనించినా గమనించకపోయినా వాళ్ళు ఈ విధంగా అయితే ఆలోచిస్తున్నారు అనేది ఇక్కడ తెలుస్తుంది. ఎమోషనల్ కనెక్షన్స్లో మాట్లాడుకున్నట్లయితే అంటే ఎలా ఉంటుందంటే ఒక జాబ్ రిలేటెడ్గా మీ ఇద్దరు కనెక్ట్ అవుతున్నారు అంటే ఒక ఆఫీస్లోనే మీ ఇద్దరు కొలీగ్స్ అనుకుందాం. సో కొలీగ్స్ అయినప్పుడు వాళ్ళు వర్క్ రిలేటెడ్గా వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఇంకా మీ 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 మిమ్మల్ని చూడటం కానీ, మీకు ఏదైనా వర్క్ అప్పచెప్పడం కానీ, లేకపోతే మీతో మాట్లాడాలని ఏదైనా మీకు తెలి మీకు తెలియని విధంగానే వాళ్ళు ఏదో ఒకటి మీకు సిగ్నల్స్ పంపించడం కానీ ఇట్లాంటివి చేస్తూ ఉన్నారు అనేది ఇక్కడ తెలుస్తుంది రీడింగ్లో. సో అట్లాంటి చేంజెస్ ఇంకా జరుగుతాయి, ఇంకా ఈ టూ త్రీ డేస్లో ఇంకా ఎక్కువ ఉంటాయి అనేది యూనివర్స్ అయితే మీకు డివైన్ మెసేజెస్ రూపంలో ఇవ్వడం అయితే జరుగుతుంది. So I can't le let go of you అంటే మీ నుంచి మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దూరంగా వెళ్ళాలి అని అనుకోవట్లేదంట. వాళ్ళు అక్కడే ఉండాలి, ఇంకా మన మధ్య బాండింగ్ అనేది ఇంకా పెరగాలి అని కోరుకుంటున్నారట. అయితే ఎవరైతే సపరేషన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో వాళ్ళ గురించి మాట్లాడుకున్నట్లయితే వాళ్ళకు కూడా ఏమనిపిస్తుందంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో మీ దగ్గరికి రాలేకపోవచ్చు, కానీ మీ ఆలోచనలు మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్లకుండా అక్కడే ఉంటున్నాయంట. వారి ఆలోచనలు మీ చుట్టూనే ఎలా ఉందంటే మీ దగ్గరికి వస్తే మీరు ఒప్పుకుంటారో లేదో, మీ దగ్గరికి వస్తే మీరు ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ వాళ్ళు ఫుల్ఫిల్ చేయలేరేమో, పాస్ట్లో ఏదైతే వాళ్ళు బ్యాడ్ ఇన్సిడెంట్స్ చేశారో వాటన్నిటికీ మళ్ళీ పనిష్మెంట్ ఉంటుందేమో, మీరు వాటన్నిటిని యాక్సెప్ట్ చేయరేమో అనే భయం ఉంటుంది. ఇంకా వాళ్ళని వాళ్ళు ఎలా మార్చుకోవాలి, వాళ్ళని వాళ్ళు ఎలా షైన్ చేసుకోవాలి అనే ఆలోచనతో వాళ్ళైతే ఉన్నారు అనేది ఇక్కడ తెలుస్తుంది. ఇది relationship wise, emotional connections wise. So ఇంకా కెరియర్ పరంగా, బిజినెస్ రిలేటెడ్గా, ఇంకా మనీ రిలేటెడ్గా ఇట్లా మాట్లాడుకున్నట్లయితే మీరు మీకు ఏదైతే ఆలోచన ఉందో దాని మీదే మీ ఫోకస్ అంతా ఉంటుంది. ఇంకో మీరు ఒక జాబ్ని కోరుకున్నట్లయితే ఆ జాబును సంపాదించేంత వరకు మీ స్కిల్ని అంట మీ నైపుణ్యతని ఇంకా కోర్సులు నేర్చుకోవడం కానీ, ఇంకా దాని గురించి అన్నీ తెలుసుకోవటం కానీ, ఇట్లా డెవలప్ చేసుకుంటూ ఉంటారంట. కానీ ఆ ఆలోచన నుంచి మాత్రం బయటపడరు. అందరూ చెప్తూ ఉంటారు, అరే ఈ చాలా రోజులు అయిపోయింది, నువ్వు అదే ఆ థాట్స్లో ఇంకా ఉండిపోయావు, దాంట్లో నీకు ఏ సక్సెస్ రావట్లేదు అని చెప్పినా సరే మిమ్మల్ని మీరు షైన్ చేసుకోవాలని చూస్తారు. కానీ ఆ ఆలోచనల నుంచి కానీ, ఆ థాట్స్ నుంచి కానీ, ఆ వ్యూస్ నుంచి కానీ మీరు బయటపడాలని మాత్రం చూడరట. ఆ విధంగా మీకైతే అనిపిస్తుంది, ఇట్లా జరుగుతుంది. అదే బిజినెస్ రిలేటెడ్గా కూడా అంతే. మీరు ఏదైతే ఎయిమో, మీ ఎయిమ్ ఏదైతే ఉందో, మీరు ఏదైతే కోరుకుంటున్నారో దాన్ని పొందేంత వరకు మీరు ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా దానికోసమే దానికోసమే ట్రయల్స్ చేయడం, దానికోసమే ముందుకు వెళ్ళటం ఇట్లాంటివి చేస్తూ ఉంటారే తప్ప మీరు మీరు ఎక్కడ డ్రాప్ ఇవ్వడం కానీ, దాని దాని మీద ఫోకస్ తగ్గించడం కానీ ఇట్లాంటివి అయితే చేయరంట. అది హెల్త్ రిలేటెడ్గా కూడా అదే. అదే మీ డబ్బుల పరంగా కూడా మాట్లాడుకున్నట్లయితే ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కూడా మీకు అదే విధంగా ఉంటుంది. ఎలా అంటే మీ మనీ మీకు చేతికి వచ్చేంత వరకు మీరు ఎక్కడా కూడా మీ యొక్క ఏదైతే పోరాటం ఉంటుందో దాన్ని ఆపరంట. చక్కగా మీరు దాని మీదే ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తూ ఖచ్చితంగా ఆ మనీని మేము ఎలాగైనా రిటర్న్ బ్యాక్ చేసుకోవాలి, దాన్ని ఎలాగైనా సాధించాలి అన్నట్లు మీ ఆలోచనలు ఉంటుంది తప్ప వెనకడుగు వేసే ఇది లేదు అనేది యూనివర్స్ డివైన్ మెసేజెస్ రూపంలో ఇస్తుంది. అంటే ఈ టూ త్రీ డేస్లో మీకు అలాంటి చేంజెస్ అయితే వస్తున్నాయి అనేది యూనివర్స్ చెప్తుంది. I need to figure myself out. ఇక్కడ చూసారా, the sun, ఎవరైతే the sun and I need to figure myself out. ఎలా అయితే ఈ రిలేషన్షిప్లో ఏమని మీకు మీ ఆలోచన ఏ విధంగా ఉంటుందంటే మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో దాన్ని అంతటిని బయట పెట్టాలి. అంటే మీ స్కిల్ కానీ మీ ఆలోచనలు కానీ ఏవైతే ఉన్నాయో ఇక్కడ చెప్తున్నాం కదా, అందరూ ఏమనుకున్నా పర్వాలేదు, మేము మా ధోరణిలోనే మేము మా మేము ఏదైతే ఏం పెట్టుకున్నామో దానికోసమే ముందుకెళ్తామని మీరు అనుకుంటున్నారు. అదే విధంగా ఈ టైం వచ్చేసరికి ఎట్లా చేంజెస్ ఎట్లా జరుగుతాయంటేనంట మీకు ఆపర్చునిటీస్ వస్తాయి, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోగలుగుతారు. అంటే ఇప్పుడు రిలేషన్షిప్ వైజ్ మాట్లాడుకుందాం. ఎవరైతే పక్క పక్కనే ఉంటూ మాకు సరిగా రిలేషన్ లేదు, మాకు మేము మంచిగా మెయింటైన్ అవ్వలేకపోతున్నాం, మా మధ్య ఏదో ఒక చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చేస్తున్నాయి ఇట్లాంటి ఫీల్ అవుతున్నారో, మీకు మీరు కానీ మీ పార్ట్నర్ కానీ మీరు కానీ కలిసి ఒక అండర్స్టాండింగ్ రావడం, ఇంకా మీ లైఫ్ని ముందుకు తీసుకువెళ్ళడం, ఒక చిల్డ్రన్ని ప్లాన్ చేసుకోవడం, ఫ్యామిలీని ప్లాన్ చేసుకోవడం, ఇట్లాంటి ఇన్సిడెంట్స్ మీలో రేజ్ అవుతాయంట. ఆ విధంగా మీ ఆలోచనలు మారుతాయి. మీ పార్ట్నర్ ఆలోచనలు కూడా అదే అదే విధంగా మారుతాయి. ఎవరైతే న్యూగా మీరు రిలేషన్షిప్లోకి ఎంటర్ అవుతున్నారో వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే మీ పార్ట్నర్ మీ దగ్గర వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకుంటారు. వాళ్ళలో ఏదైతే టాలెంట్ ఉందో, మీకోసం ఏదైతే వాళ్ళు ఫ్యూచర్లో చెయ్యాలి అనుకుంటున్నారో వాటన్నిటినీ చెప్తారట. వాటన్నిటినీ చెప్పాలనుకోవడం, వాటన్నిటి గురించి మీతో మాట్లాడాలనుకోవడం ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. The sun అంటే ఏంటంటే లైఫ్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలి. ఎలా అంటే చక్కగా చిల్డ్రన్ ఎవరైతే ప్రెగ్నెన్సీని ప్లాన్ చేసుకుంటున్నారో వాళ్ళు ప్లాన్ చేసుకోవడం, చక్కగా చిల్డ్రన్ని ప్లాన్ చేసుకోవడం, ఒక ఫ్యామిలీని బిల్డ్ చేసుకోవడం, న్యూ హౌసెస్ బిగిన్ చే బిల్డ్ చేసుకోవడం, ఇట్లాంటివన్నీ కూడా రిలేషన్షిప్ వైజ్ జరగబోతున్నాయి. అన్నీ హ్యాపీ మూమెంట్సే కదా. అంటే ఎవరైతే సపరేషన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నారో వాళ్ళకి ఎలాగ మేడం అని అడగొచ్చు మీరు. వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే చెప్పాం కదా, పర్సను మనసులో మీ ఆలోచనలు ఉంటాయి. ఎందుకంటే సపరేషన్, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ సిచ్యువేషన్స్ వాళ్ళకి అన్నీ అనుకూలంగా ఉండవు. సో మీ వైపు గాలి మల్లుతుంది, మీ వైపు ఆలోచనలు వస్తాయి. కానీ పర్సను మీ దగ్గరికి రారు. కానీ వాళ్ళ మనసులో ఏమనుకుంటారంటే, నన్ను నేను ఇప్పుడు మళ్ళీ తిరిగి ప్రూవ్ చేసుకోవాలి, నేను ఎక్కడైతే నా రిలేషన్షిప్ని బ్రేక్ చేసుకున్నానో వాటిని అన్నిటినీ మళ్ళీ నేను కంటిన్యూ చేయాలి, నేను నా ఫ్యామిలీని బిల్డ్ చేసుకోవాలి, ఎవరైతే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్లో ఉన్నారో వాళ్ళు వాళ్ళని వదిలేసి నా ఫ్యామిలీతో ఉండాలి, లేదా నేను ఏదైతే కోరుకుంటున్నానో అట్లాంటి ఒక హ్యాపీ ఫ్యామిలీని నేను బిల్డ్ చేసుకోవాలి, నేను చిల్డ్రన్ ప్లాన్ చేసుకోవాలి, నేను నా పార్ట్నర్తో ఇట్లా ఉండాలి అని ఈ విధమైన ఆలోచనలు అయితే వాళ్ళకి వస్తాయి అనేది ఇక్కడ యూనివర్స్ డివైన్ మెసేజెస్ రూపంలో ఇస్తుంది. సో అది కాకుండా ఇంకా బిజినెస్, కెరియర్, జాబ్ రిలేటెడ్గా మనం మాట్లాడుకుందాం, ఫైనాన్షియల్ స్టేటస్ పరంగా మాట్లాడుకుందాం. అట్లా మాట్లాడుకుంటే ఎలా ఉంటుందంటేనంటే, చెప్పాను కదా మీ స్కిల్ని మీరు డెవలప్ చేసుకుంటారని, మీకు ఆపర్చునిటీస్ వస్తాయి. ఇంకా చక్కగా మీరు కోరుకున్న బిజినెస్ని ముందుకు తీసుకెళ్లేలాగా ఏదో ఒక మంచి ఆపర్చునిటీ వస్తుంది. ఆ టైంలో మీరు ఎట్లా ఉంటారంటే మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునేలాగా, మీ టాలెంట్ ఏంటో అందరికీ తెలిసేలాగా మీరు ప్రూవ్ చేసుకోగలుగుతారట. అలాంటి టైం మీకు వస్తుంది చక్కగా. అదే జాబ్ రిలేటెడ్గా అనుకో, మీరు కోరుకున్న జాబ్ మీ చేతికి అందుతుంది. అందులో మిమ్మల్ని మీరు మీ మీకు ఏదైతే స్కిల్ ఉందో, మీకు ఏదైతే టాలెంట్ ఉందో దాన్ని ప్రూవ్ చేసుకునేలాగా మీ ఆలోచనలతో మీరు ముందుకు వెళ్తారట. అదే హెల్త్ పరంగా కూడా చక్కగా మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటూ, నా హెల్త్ ఇది కాదు, నేను రికవరీ చేసుకోవాలి అన్నట్లే ఉంటుంది మీకు. అదే విధంగా సిచ్యువేషన్స్ కూడా ఆ విధంగానే అన్నీ వస్తాయి. చక్కగా రికవరీ అనేది చూస్తారు, ఫ్యామిలీ లైఫ్ని చక్కగా ఎంజాయ్ చేస్తారు అనేది ఇక్కడ రీడింగ్లో మనకి తెలుపుతుంది. సో ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కూడా అంతే విధంగా జరుగుతుందండి. ఎలా ఉంటుందంటే మిమ్మల్ని మీరు ఇప్పటి వరకు వాళ్ళు ఇవ్వకపోయినా గట్టిగా ట్రయల్ చేస్తూ ఉంటారు. ఆటోమేటిక్గా మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకొని ఖచ్చితంగా మీ మీ మనీ ఏదైతే ఉందో దాన్ని మీరు రిటర్న్ బ్యాక్ చేసుకుంటారు అనేది ఇక్కడ యూనివర్స్ డివైన్ మెసేజెస్ రూపంలో అయితే మనకి అందించడం జరుగుతుంది. సో నెక్స్ట్ చూద్దాం. The world చూసారా, కనిపిస్తుంది అనుకో. I don't know where to start. The world అంటే అసలు ఈ కార్డ్స్, అసలు నేను టూ టూ కార్డ్స్ తీస్తాను కదా, అందరు సింగిల్ కార్డే తీస్తారు. ఇక్కడ మన డార్క్ రీడింగ్లో చక్కగా టూ టూ కార్డ్స్ అంటే డార్క్ రీడింగ్ డార్క్ రీడింగ్ అని ఎందుకు నేను ఓన్లీ డార్క్ రీడింగ్ వ్యూస్ తక్కువ వచ్చిన డార్క్ రీడింగ్ ఎందుకు చేస్తున్నానంటే దీంట్లో ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి. అసలు మీకు ఏది మనసులో అనుకుంటున్నారో అవన్నీ కనెక్ట్ అవుతూ ఉంటాయి చక్కగాన. సో మీరు కూడా నాకు షేర్ చేయండి, కామెంట్ చేయండి, చక్కగా నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. The world and I don't know where to start అంట. The world అంటేనే ఒకన్యూ బిగినింగ్. మీరు ఇప్పుడు ఆలోచనలు ఎలా ఉంటాయంటేనంట, మీకు ఎలాంటి చేంజెస్ వస్తాయంటేనంట, ఒక అడ్వెంచరస్ డెసిషన్స్ తీసుకోవాలి, ఏదైనా కొత్తగా మేము లైఫ్లో ఒక మంచి ఆ గోల్తో ముందుకెళ్ళాలి, అయితే ఎక్కడి నుంచి మేము స్టార్ట్ చేయాలి అన్నట్లు మీ ఆలోచన. ఇక్కడ చూసారా, రెండు న్యూ బిగినింగ్సే. ఏ ఎలా స్టార్ట్ చేయాలి మీరు మీరు ఆటోమేటిక్గా నేను ఇక్కడ చెప్పాను. ఒకటి ఏదో ఒక మీ మీ డి మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తారు. అయితే ఆ ప్రూవ్ అనేది ఎలా చేసుకోవాలి, ఎక్కడి నుంచి చెయ్యాలి అనే థాట్‌లో ఉంటారంట. చక్కగా న్యూ బిగినింగ్స్ అంటే ఒక అడ్వెంచరస్ డెసిషన్స్ తీసుకుంటారు. ఒక న్యూ ఆపర్చునిటీస్ తీసుకుంటారు. ఆహ్, ఏదైనా కొత్త అవకాశాలు వస్తే వాటన్నిటిని అందిపుచ్చుకుంటారు. కొత్తగా ఆహ్, మీ లైఫ్‌లో ఒక కొత్త చేంజెస్, అది ఎమోషనల్ కనెక్షన్స్ అయినా, రిలేషన్‌షిప్ వైజ్ అయినా, ఆహ్, లేకపోతే మీ కెరియర్ అయినా, బిజినెస్ అయినా, మీ జాబ్ రిలేటెడ్‌గా, మీ ఫైనాన్షియల్ స్టేటస్ పరంగా ఎలా ఉంటుందంటే ఒక కొత్త న్యూ అడ్వెంచరస్ డెసిషన్స్‌తో ముందుకు వెళ్ళాలి అనే ఆలోచన ఉంటుంది. అది ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలనే ఒక ఆహ్, క్యూరియాసిటీ మీలో ఉంటుంది. ఎందుకంటే నేను త్వరగా స్టార్ట్ చేయాలి, అది ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా మొదలు పెట్టాలి అనే ఒక ఆలోచనతో మీరైతే ఉంటారంట. ఆ విధంగా మీ డెసిషన్స్ ముందుకు వెళ్తూ ఉంటాయి. చక్కగా ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకుంటారు. సక్సెస్‌ఫుల్‌గా మీరు ముందుకు వెళ్తారు. సక్సెస్‌ని చూస్తారు అనేది యూనివర్స్ డివైన్ మెసేజెస్ రూపంలో ఇస్తుంది. అది ఎమోషనల్ కనెక్షన్స్‌లో మాట్లాడుకున్నట్లయితే ఎలా అంటే మీ పార్ట్నర్ మీ దగ్గరికి వచ్చి మనం మ్యారేజ్ చేసుకుందాం, మ్యారేజ్ ప్రపోజల్ పెట్టడము, లేకపోతే మనం ఇంకా మన లైఫ్‌లో ఇంకా హ్యాపీగా ఉండటానికి పలానా పని చేస్తున్నాను నేను అని చెప్పడము, లేక లేదంటే ఏదైతే పా పాత విషయాలలో మీరు ఇబ్బంది పడ్డారో వాటి నుంచి ఒక రియలైజేషన్‌తో వచ్చి ఇంకా అవన్నీ మళ్ళీ ముగిసిపోయాయి, ఇంకా మీదట ఒక న్యూ లైఫ్‌ని బిగిన్ చేద్దామని ఇట్లాంటివి చెప్పడం. ఇలా అన్నీ కూడా సక్సెస్ అనేది ఎలా ఉంటుందంటేనంట ఒక న్యూ ఆపర్చునిటీస్‌తో మీరే జీరో నుంచి ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తున్నాను, నేను మంచిగా ఇప్పుడే నా ఫ్రెష్ లైఫ్‌ని స్టార్ట్ చేశాను అన్నట్లు ఉంటుందంట ప్రతి విషయంలోనూ కూడా. అది ఎమోషనల్ కనెక్షన్ అయినా అయి ఉండొచ్చు, బిజినెస్ అయినా అయి ఉండొచ్చు, కెరియర్‌లో ఏదైనా జాబ్ ఆర్ ఫైనాన్షియల్ స్టేటస్ ఏదైనా, హెల్త్ పరంగా అట్లాంటి హ్యాపీ మూమెంట్స్ అన్నీ కూడా మీ చుట్టూ ఉంటాయి. మీరు ఆలోచించుకుంటూ చక్కగా మీరు ఏదైతే నేను స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నానో దాన్ని స్టార్ట్ చేయాలి అన్నట్లు మీ ఆలోచన అయితే ఉంటుందంట. Oh my God, Ace of Cups ఇక్కడ చూస్తున్నారు, మీకు కనిపిస్తుంది Ace of Cups and emotions over overwhelm me. అంటే ఎలా ఉందంటే ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్ అంటేనే ఎమోషనల్ కనెక్షన్స్లో ఓవర్ అయిపోతుందంట, అంటే ఓవర్ఫ్లో అవుతుంది. ఇక్కడ ఒక డివోషనల్ కన నిన్న కూడా వచ్చింది, నిన్న నేను ఎక్స్ప్లెయిన్ చేశాను ఈ కార్డ్ని మీకు. ఒక devotional connection, devotional emotional connection, అది నార్మల్ ఎమోషనల్ కనెక్షన్ కాదు, అంటే డివైన్ ఎమోషనల్ కనెక్షన్. అంటే మీకు మీరుగా మీ పార్ట్నర్ మీ దగ్గరే ఉండాల్సిన అవసరం లేదు, కానీ మీ మధ్య ఒక హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి. చక్కగా ఒక ఒక ఎలా అంటే డివైన్ నుంచి ఒక సిగ్నల్స్ వస్తూ ఉంటాయి. ఎలా అంటే మీకు మీ పార్ట్నర్ ఏదో ఒక దాంట్లో ఇంట్రెస్ట్ చూపించడం కానీ, మిమ్మల్ని చూడటం కానీ, మీ మీద ఇంట్రెస్ట్ ఉంది వాళ్ళకని మీకు తెలియచేయడం కానీ, ఇలా ఒక డివైన్ కనెక్షన్స్లోనే వస్తూ ఉంటాయి. కానీ అది డైరెక్టే అవ్వాలని లేదు. కొంతమంది విషయంలో డైరెక్ట్గా మీ పార్ట్నర్తో మీరు మాట్లాడుకోవచ్చు, కొంతమంది విషయాల్లో మాట్లాడడానికి కుదరకపోవచ్చు. కుదరకపోయినా కూడా మీకు యూనివర్స్ ఏం చెప్తుందంటే ఎమోషన్స్ అన్నీ కూడా ఏదైతే మీ మనసులో ఆలోచనలు ఉన్నాయో అవన్నీ కూడా ఓవర్గా ఫ్లో అవుతూ ఉంటాయంట. అంటే అంత మంచి ప్రేమను కానీ, అంత మంచి ఎఫెక్షన్ కానీ మీరు పొందడానికి రెడీగా ఉన్నారు. అట్లాంటి డివైన్ కనెక్షన్ మీకు దొరకబోతుంది. అట్లాంటి ఎమోషనల్ కనెక్షన్ మీకు ఓవర్‌ఫ్లో అయ్యే విధంగా మీకు అయితే ఉండబోతుంది అనేది యూనివర్స్ డివైన్ మెసేజెస్ రూపంలో ఇస్తుంది. సో మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను ఇక్కడ. అది ఎమోషనల్ కనెక్షన్స్లో. అదే మీరు బిజినెస్ రిలేటెడ్గా, కెరియర్ రిలేటెడ్గా, జాబ్ రిలేటెడ్గా, హెల్త్ రిలేటెడ్గా చూసుకున్నట్లయితే, ఫైనాన్షియల్ స్టేటస్ రిలేటెడ్గా చూసుకున్నట్లయితే అక్కడ కూడా మీరు మీ జాబ్లో మీరు ఎలా ఉంటారంటే ఎమోషనల్గా ఇది నాకు కావాల్సింది ఇదే, నేను దీన్ని పట్టాను, దీన్ని సాధించాను అన్నట్లు మీ హ్యాపీనెస్ ఓవర్ఫ్లో అవుతుందట. బిజినెస్లో కూడా అంతే, ఆ నేను కోరుకున్న సక్సెస్ ఇదే, నేను దీన్ని సాధించాను, నేను నేను ఇంకా సక్సెస్ వైపు ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాను. నేను ఎమోషనల్ అంటే అందరికీ ఎలా ఉంటుందంటే జాబ్ అంటే ఇక్కడ నేను ముందే చెప్పాను, ఏ జాబ్ పడితే ఆ జాబ్ మీరు చెయ్యరు, ఏ బిజినెస్ పడితే ఆ బిజినెస్ చేయరు. మీకంటూ ఒక ఎయిమ్ ఉంటుంది, గోల్ ఉంటుంది. చూసే వాళ్ళందరూ ఏమనుకుంటారంటే ఏంటి పిచ్చి వాళ్ళలాగా ఇంకా వెయిట్ చేస్తున్నారు అనుకున్నా మీరు ఏం పట్టించుకోరు. మీరు కోరుకున్నది వచ్చినప్పుడే వస్తుంది అని మీరు స్కిల్ని డెవలప్ చేసుకుంటారు. అది వచ్చిన టైంలో మీ ఫీలింగ్స్ అన్నమాట ఇలా ఉంటాయంట. ఎమోషనల్గా చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. అది ఓవర్ఫ్లో అయినట్ట, నేను నాకు తగ్గ జాబు, నాకు తగ్గ ప్రొఫెషన్ నాకు వచ్చింది, నాకు తగ్గ కనెక్షన్ నాకు జరిగింది, నాకు తగ్గ బిజినెస్ నేను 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 ఏదైతే హ్యాపీగా ఉండాలనే బిజినెస్ను కోరుకున్నానో ఆ బిజినెస్నే నేను పొందగలిగాను అన్నట్లు ఇట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఉంటాయట. ఆ విధంగా చక్కగా హ్యాపీ మూమెంట్స్ ఉండటం, హ్యాపీగా మీరు ఎంజాయ్ చేయడం, ఇట్లాంటివన్నీ చేయగలుగుతారు అనేది యూనివర్స్ డివైన్ మెసేజెస్ రూపంలో ఇస్తుంది. అదే హెల్త్ పరంగా కూడా మీరు కోరుకున్న హెల్త్లో డెవలప్మెంట్స్ చూస్తారట. అది కూడా మీకు ఎలా ఉంటుందంటే మనశ్శాంతితో, మనశ్శాంతి ఎలా ఉంటుంది, ఓవర్ఫ్లో అయినట్టు ఉంటుందంట. ఆ విధమైన గా మీరు ఫీల్ అవుతారు అనేది యూనివర్స్ డివైన్ మెసేజెస్ రూపంలో ఇస్తుంది. సో చూసారు కదా ఎంత మంచి రీడింగ్ వచ్చింది, ఎంత మంచి కార్డ్స్ వస్తున్నాయి మీకు. అసలు చూడ్డానికి నాకే అసలు చాలా చాలా if I could back in time I would handle us differently. Page of cups చూసారా? పేజ్ ఆఫ్ కప్స్ అంటే మీరు ఏదైతే అనుకుంటున్నారో అది అన్నిటినీ కూడా, అది బిజినెస్, ఎమోషనల్ కనెక్షన్స్ లేదా జాబ్, ఇంకా కెరియర్, ఇంకా హెల్త్, ఎమోషనల్ వైజ్ మీ పార్ట్నర్ కానీ ఏదైతే మీరు కోరుకుంటున్నారో దాన్ని మీరు మీ చేతిలో హోల్డ్ చేయగలుగుతారు. అంటే మీరు ఆశపడింది ఏదైతే ఉందో దాన్ని దక్కించుకోగలుగుతారు అని, మీరు సంతోషంగా ఉండగలుగుతారు అని యూనివర్స్ డివైన్ మెసేజెస్ రూపంలో ఇస్తుంది. మళ్ళీ మీ మనసులో ఏమనుకుంటారంటేనంటే if if I could go back in time I would handle us differently. ఒకవేళ నేను గనక ఇన్ టైంలో కరెక్ట్గా నేను వెనక్కి వెళ్ళిపోయి తగ్గుంటే నేను ఈ సిచ్యువేషన్స్ అన్నిటినీ వేరేలాగా డిఫరెంట్గా హ్యాండిల్ చేసే వాళ్ళని అని అనుకుంటారంట. అంటే మీకు అందరూ చెప్పడం చెప్పాను కదా, ఏంటి ఎమోషనల్ కనెక్షన్స్లో ఆ పర్సన్ నమ్మి నువ్వు ఎందుకు మోసపోతున్నావు అన్న వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది ఏంటి మీ మీ అసలు మీ రిలేషన్షిప్ ఏంటి అని అడిగే వాళ్ళు కొంతమంది ఉంటారు. అదే బిజినెస్లో ఏంటి నీ బిజినెస్ సక్సెస్ రాలేదు అని అడిగే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఎందుకు ఈ బిజినెస్ పనికిరాని బిజినెస్ అనే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది జాబ్లో ఏమనిపిస్తా ఏమనుకుంటారు, ఏంటి జాబు నీకు నీ నువ్వు ఎప్పుడు ఏదో నీ నీ ఆహ్, ప్యాషన్ ప్యాషన్ అనుకోని ఆ జాబ్ కోసమే ఎదురు చూస్తున్నా ఇక్కడ మంచి జాబులు వదిలేసుకొని అన్నట్టు ఉంటారు. ఆహ్, కొంతమంది ఏంటి ఈ ఈ పిచ్చిగా ఆ జాబ్ కోసమే వెయిట్ చేస్తున్నారు అన్న వాళ్ళు ఉంటారు. ఇట్లాంటి సిట్యుయేషన్స్ అన్నిటిని మీరు మైండ్‌లో పెట్టుకొని మీరు అనుకున్నది సాధించిన తర్వాత మీరు ఏం ఆలోచిస్తారంటేనంట, ఇదే గనక నేను కొంత ముందుకి నేను ఏదైనా ఆహ్, డెసిషన్ తీసుకొనుంటే, వెనక్కి తగ్గిపోయి ఉంటే నేను వేరేలాగా ఈ సిట్యుయేషన్స్ అని అన్నిటిని హ్యాండిల్ చేసేవాళ్ళని. ఇంత హ్యాపీ మూమెంట్స్ నేను మిస్ అయిపోయేవాడిని అని మీరు ఫీల్ అవుతారు అనేది యూనివర్స్ చెప్తుంది. అంటే అంత హ్యాపీ మూమెంట్స్ మీ లైఫ్‌లో రాబోతున్నాయి అనేది యూనివర్స్ డివైన్ మెసేజెస్ రూపంలో అయితే ఇవ్వడం జరిగింది గైస్. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎంత చక్కటి రీడింగ్. ఈ రీడింగ్ అయితే ఎవరికొకరికి రెజొనేట్ అవుతుంది. సో అందుకనే యూనివర్స్ చక్కగా ఇట్లాంటి మంచి రీడింగ్ని అయితే మీకు ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మీ పర్సనల్ రీడింగ్తో చూద్దాం. మీరు సో రెండు కార్డ్స్ వచ్చేసినాయి. మీరు ఏ పని చేస్తున్నా కూడా ఆ పనిని ఒక క్యాపబుల్ పర్సన్ లాగా మీరు దాన్ని పూర్తి చేయగలుగుతారంట. స్టార్ట్ చేసిన ప్రతి పనిని కూడా ఒక క్యాపబుల్ పర్సన్ లాగా ఉంట తీసుకోగలుగుతారు, ముగించగలుగుతారు. నెక్స్ట్ ఎలా ఉంటుందంటేనంట ప్రతి దాన్ని కూడా ఎంజాయ్ చేస్తారట. మీ ప్యాషన్ ఏదైతే ఉందో దాన్ని ఎంజాయ్ చేస్తూ మీ వర్క్ కానీ మీ ఎమోషనల్ కనెక్షన్స్ని కానీ ముందుకు తీసుకువెళ్తారంట. ఎంత కష్టం వచ్చినా కూడా ఎక్కడ కూడా డ్రాప్ అనేది తీసుకోరు. అలాంటి మంచి మైండ్ సెట్, అంత స్ట్రాంగ్ మైండ్ సెట్ మీకు ఉంది అనేది యూనివర్స్ డివైన్ మెసేజెస్ రూపంలో అందిస్తుంది గైస్. సో చూస్తున్నారా అండి అసలు ఎంత మంచి ఇది, ఎక్కడికి మీరు వెళ్ళినా కూడా ఒక స్ట్రెంగ్త్ అంటే మీ యొక్క స్ట్రాంగ్ ఎనర్జీని విడిచిపెట్టరు. అంతేకాకుండా ప్రతి ఒక్కరికి హెల్ప్ చేసే ఒక మంచి కైండ్ అనే కైండ్ అంటే ఒక మంచి దయ అనే మనసుతో మీరు ఉంటారంట. అంటే మీలో ఒక స్ట్రాంగ్ ఎనర్జీ ఏంటంటే అందరికీ హెల్ప్ చేయాలి, అందరికీ ఉపయోగపడాలి, ఎవరిని మోసం చేయకూడదు, ఎవరిని బాధ పెట్టకూడదు. ఇట్లాంటి మనస్తత్వంతో మీరు ప్రతి విషయాన్ని కూడా ముందుకు తీసుకువెళ్తారు. అలానే సక్సెస్ సాధిస్తారు అనేది యూనివర్స్ డివైన్ మెసేజెస్ రూపంలో అందిస్తుంది. సో చూసారు కదా డివైన్ మెసేజెస్ కూడా ఎంత బాగా యూనివర్స్ మీ సెల్ఫ్ కేర్ గురించి ఇస్తుందో. సో అందరూ కూడా హ్యాపీగా ఉండండి. మీరు కోరుకున్నవన్నీ కూడా సక్సెస్ఫుల్గా మీరు చక్కగా పొందగలుగుతారు. ఎందుకంటే యూనివర్స్ ఇంత మంచి మెసేజెస్ని అందిస్తుంది అంటే ఖచ్చితంగా అవన్నీ జరుగుతాయి. జరుగుతాయి కాబట్టే అవన్నీ కూడా మీకు రావడం అయితే జరుగుతుంది. సో చూద్దాం ఇప్పుడు ఏం మెసేజెస్ యూనివర్స్ ఏంజల్స్ ఏం మెసేజెస్ ఇస్తున్నాయో. లవ్ అండ్ ప్రాస్పరిటీ, మీకు ఏదైతే కోరుకుంటున్నారో లవ్ కానీ, ఒక మంచి మీ లైఫ్లో ఒక మంచి స్టేజ్ కానీ ఏదైతే కోరుకుంటున్నారో వాటన్నిటినీ కూడా యూనివర్స్ మీకు మీకు ఏంజల్స్ మీకు సక్సెస్ఫుల్గా ఇవ్వబోతున్నాయి. రేపు మీరు మీ లైఫ్లో ఒక మంచి రోజుగా, అంటే ఒక మిరాకిల్స్ జరిగే రోజుగా మీకు మీ లైఫ్‌లో ఉండబోతుంది అనేది ఏంజిల్స్ చెప్తున్నాయి. ఏంజిల్స్ ఇంకా ఏంజిల్స్ ఏం చెప్తున్నాయంటే, మిమ్మల్ని మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రేమించుకోండి, మిమ్మల్ని మీరు అభిమానించుకోండి. మీ సెల్ఫ్ కేర్ అనేది చాలా, ఎందుకంటే చెప్పాం కదా అందరికీ హెల్ప్ చేయాలి, అందరినీ మంచిగా చూసుకోవాలి అనే ఒక ఇంటెన్షన్ మీలో ఉంటుంది అనేది ఇక్కడ డివైన్ మెసేజెస్ యూనివర్స్ ఇచ్చింది. అంటే మీరు పక్క వాళ్ళని ఎక్కువగా అభిమానిస్తూ మిమ్మల్ని మీరు మీ గురించి ఆలోచించుకోలేకపోతున్నాయేమో, అట్లా కాదు, మిమ్మల్ని గురించి కూడా మీరు కొంచెం టైం ఇచ్చుకోవాలి అనేది ఏంజిల్స్ మీకు చక్కటి మెసేజ్ రూపంలో అందించడం జరిగిందండి. సో ఏంజిల్స్ ఏం చెప్తున్నాయో మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. మీ గురించి మీరు కొంచెం వరకు టైం స్పెండ్ చేయండి, మీతో మీరు మాట్లాడుకోండి, మిమ్మల్ని మీరు ఇంకా మోటివేట్ చేసుకోవడానికి ఏదైతే ఉందో వాటన్నిటినీ కూడా సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళండి. ఏంజిల్స్ హెల్ప్ అనేది మీకు ఖచ్చితంగా ఉంటుంది అనేది ఏంజిల్స్ నుంచి వచ్చే మెసేజెస్ అండి. సో I hope ఈ రీడింగ్ అయితే అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో నెక్స్ట్ నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ మీట్ అవుదాం. Thank you, thank you so much అండి. We will meet another video. Thank you so much. Will meet another video.